హాయ్ అండి, welcome to my channel. Tomato rasam అండి. టమాటోలు బాగా చక్కగా 5 టమాటాలు రెడ్గా మంచిగా ఉండే అవి పిసికి దాని పల్ప అంతా తీసి వాటర్ పోసానండి. దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసాను. దీంట్లోకి ఏం కావాలంటే కొత్తిమీర, కరివేపాకు అండి. కాస్త కొత్తిమీర, ఆల్రెడీ పసుపు ఉప్పు వేసాను. దీంట్లోకి ఇదండి 1 స్పూన్ ఆఫ్ మిరియాలు, 1 స్పూను జీలకర్ర, వెల్లుల్లి 5-6 రెమ్మలు, వెల్లుల్లి 5-6 పాయలు వేసానండి. ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర రోట్లో వేసి దంచానండి. ఇది కొంచెం ఉడకబట్టాక ఇవి వేసుకోవాలండి. ఇదండి చక్కగా టమాటా రసం ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇది వేసుకోవాలండి. ఇది మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇది ఉంది కదండి. 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి 5-6 పాయలు, కరివేపాకు, కొత్తిమీర రోట్లో వేసి దంచానండి. ఇది కొంచెము ఉడికాక తాలింపు వేసుకోవడం అండి. ఉప్పు పసుపు వేసేసాము కదా, ఉడికాక తాలింపు వేసుకుంటే మిరియాల రసం రెడీ. tomato miryalu rasam రెడీ అండి.
ఏ వస్తానన్నా కానీ ఏదో
ఇదండి చారుకు తాలింపు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు అండి. ఒక ఎండుమిర్చి వేసానండి. టమాటా చారుకి ఇంకా రెడీ అయిపోయినట్టేనండి.
మీ అల్లుడు గారు పంపించాలా? మీ అల్లుడు పంపించాడు.
వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే జలుబుకు, దగ్గుకు వెరీ వెరీ గుడ్ రెమెడీ అండి వెల్లుల్లి. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కదండి, సైక్లోన్ ఎఫెక్ట్ ఉంది కదా ఆంధ్ర అంతా.
శానిటరీ డిపార్ట్మెంట్
టమాటాలు బాగా రెడ్గా కనిపించే వరకు చారు చేయాలనిపించిందండి.
అక్కడ సబ్ రిజిస్టర్ ఉంటాడు లోపల. అక్కడ పోయి అన్ని పేపర్లు ఇచ్చేస్తే వాళ్ళే చేస్తారు అంతే.
వావ్,
ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు.
రెడీ అండి. టమాటో రసం, మిరియాల చారు, టమాటా విత్ మిరియాల చారు rasam ready. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you. God bless you.